మేము Kranti and Jyothi G S S four వెరైటీలు వేసేవాళ్ళం. అయితే ప్రభుత్వం నుండి నూనె గింజల ఉత్పత్తి కేంద్రం వాళ్ళు మాకు కొత్త వెరైటీలు పరిచయం చేయడం జరిగింది. ఫైవ్ వన్ నైన్ కానీ ఫైవ్ త్రీ ఎయిట్ కానీ చాలా మంచిగా దిగుబడి వస్తుంది. అయితే ఆ దిగుబడితో పాటు పంట మార్పిడి కూడా జరుగుతుంది. ఇంతకు పూర్వం మేము ఒకే పంటని ఎక్కువసార్లు వేయడం వల్ల చీడపీడలకి గురి అయ్యేది. మరి ఆముద పంట వర్షాధారం కానీ ఆ తర్వాత రబీలో కానీ వేయడం వల్ల బాగా ఎక్కువ ఉత్పత్తి రావడం, ముఖ్యంగా వాణిజ్య పంట కనుక మంచి దిగుబడితో పాటు రాబడి కూడా రావడం జరుగుతుంది. అయితే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మహబూబ్నగర్ డిస్టిక్లో ఆముదం వేయడం జరుగుతుంది. కానీ సరైన వెరైటీలు లేక ఎక్కువ దిగుబడి వచ్చే వెరైటీ లేకున్నందువల్ల రెండు మూడు క్వింటాళ్ళు జిఎస్ ఫోర్ కానీ జ్యోతి కానీ క్రాంతి కానీ ఒకటి రెండు క్వింటాలు వచ్చేది. ప్రస్తుతం నూనె గుంజల ఉత్పత్తి కేంద్రం వాళ్ళు మాకు ఇచ్చే సీడు ఫైవ్ వన్ నైన్, ఆ తర్వాత ఫైవ్ త్రీ ఎయిట్ బాగా మంచి దిగుబడి వస్తుంది. మరి రైతులు ఎప్పటికొకటే పంట కాకుండా వాణిజ్యపరమైన పంటలు వేస్తే బాగుంటుందని మా యొక్క కోరిక. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అనుకోండి, అనుకూలించిన అనుకూలించకపోయిన మహబూబ్నగర్ డిస్టిక్ రైతులకి ఆముదం పంట వాతావరణానికి చాలా మంచిగా సరిపోతుంది కనుక ఈ యొక్క పంటని రైతులు పెద్ద ఎత్తున సాగు చేసి లబ్ధి పొందితే బాగుంటుందని నా యొక్క కోరిక. మరి ఈ యొక్క పంటను మార్కెట్ పరంగా చూసుకుంటే ఈ వెరైటీలు నూనె శాతం చాలా ఎక్కువగా ఉంటాయి. మరి అవుట్ అనేది ఏదైతే వెయిట్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మరి వెయిట్ రావడమే కాదు, మార్కెట్లో ఈ వెరైటీకి మంచి గుర్తింపు ఉంటుంది. కావున రైతులందరూ ఈ యొక్క వెరైటీని సాగు చేసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఒక రైతుగా చెప్తున్నాను. ఎందుకంటే మా స్వ అనుభవము, మేము మా నర్వ మండలంలో ప్రతి విలేజ్లో ఈ వెరైటీని వేయడం జరిగింది. మంచి దిగుబడి కూడా రావడం జరిగింది. నీటి పరంగా చూస్తే తక్కువ నీటితో ఎక్కువ పంట రావడం జరుగుతుంది. వరికి కానీ వేరే పంటలు కానీ ఎక్కువ, ఇప్పుడు పత్తికి కూడా నీళ్ళు ఎక్కువగా అవసరము, మరి వరికి కూడా నీరు ఎక్కువగా అవసరం కనుక పదిహేను ఇరవై రోజులకు ఒక ఆరుతడి పంటగా ఆముద పంటకు పెట్టడం జరుగుతుంది. దానివల్ల మనకు నీరు కూడా తక్కువ నీరుతోటి మనం ఎక్కువ పంట తీసుకునే అవకాశం ఉంది. మరి వాణిజ్య పంట కనుక ఖచ్చితంగా దీనికి ఎప్పటికి ఒకటే రేటు ఉంటుంది. రైతు మంచిగా లబ్ధి పొందవచ్చు.
మిగతా పంటలకి వరి కానీ కంది కానీ వేరే పంటల కన్నా ఆముదము ప్రపంచవ్యాప్తంగా ఆముదానికి మంచి డిమాండ్ ఉంటుంది కనుక ఈ ఆముదం మార్కెటు ఎప్పటికీ ఒకటే విధంగా ఉంటుంది. మిగతా పంటల విషయానికి వస్తే పంటల రేట్లు తక్కువ ఎక్కువ అవుతూ ఉంటాయి, కానీ ఆముదంలో మాత్రం స్థిరంగా ఒకటే రేటు ఉంటుంది. అయితే దీని ద్వారా మనకు మార్కెట్లో ఏ విధంగా అయితే మనకు అందుబాటులో చుట్టుపక్కల మార్కెట్లు ఇప్పుడు మేము దగ్గరలో ఉన్న మరికల్ కానీ, దేవరకద్ర కానీ, మహబూబ్ నగర్ కానీ, మక్తల్ కానీ ఈ చుట్టుపక్కల్లో అమ్ముకోవడం జరుగుతుంది. మాకు మార్కెట్ కూడా అందుబాటులో ఉంది కనుక మాకు ఎక్కువ ఇబ్బంది లేకుండా బాగుంది అన్నమాట.